आया अमीर खान आके ती तीन गाड़ियाँ को रोडियांग लेका को मैं बंडलू से घर सबको लेका को ती ती रोडी एकदम कर को हमको माँ बच्चांग चार जनांग मार को दरोज बंडे लेको दरोजांग सी दरोजांग बंडे लेके मारी। मारने बाद में पुलिस स्टेशन को गई, पुलिस वाले भी हमको इंसाफ करी है। चंदना गई उन्होंने भी इंसाफ करी है। सर्वे आया, सर्वे भी माप को दे डाल गया। सतमाला मला आई उन्होंने भी माप को दे डाल गई है। बंडे ने बाद में रोडी एकदम रोडी एकदम कर को मेरे जगह में आको हमको मार को गड़ा मुचा के गए। अमीर जाना हमारा अमीर जान हमारे घर को आके तीस आदमी को रोडियांग बुला ले का को हमारा दौर्जन्म से हमें का कौन हमारा मर्दाना नहीं, दो जने हमें रानमुंडा ही आको सबको हमारा मार को तीस आदमिया तीन बाइका तीस आदमिया रोडिया सब रोडी एकदम पिला ले का अमीर जान हमारे घर पर रोडी एकदम कर गए। अमीर जान मेरे घर कने आको मुझे रोडी एकदम मैं बंडलू से गुना दी मेरे हीटा बंडे सब मुचदालिया। కొత్తపల్లి आले रोडिया अमीर जान बुला ले का को तीन ऑटो अंकु सब बंडिया सी गुंडा सी मार के दौर्जनम सी मेरे गड़ा मुचा के चल गए। मेरा साठ कदम का जगह।
మాది స్థలము మూడు స్థలాలు ఉంది, పొడుగు అరవై అడుగులు ఉంది. మా స్థలంలో ఏడు అడుగులు మేము గునాది కట్టుకున్నాం, నాలుగు వరుసలు. అమీర్జాన్ అనే వ్యక్తి వచ్చి మా మీద దౌర్జన్యం చేసి మూడు ఆటోలకు ముప్పై నలభై మందికి రౌడీలు పిలుచుకొని వచ్చి మమ్మల్ని కొట్టి, ఇద్దరు పిల్లలకు నా మా అమ్మకు నాకు కొట్టి దౌర్జన్యం చేసి మూపిచ్చేశాడు. జేసీబీ తెచ్చి రౌడీలకు ముప్పై మందికి పిలుచుకొని వచ్చి కొత్తపల్లి రౌడీలు అంట ముప్పై నలభై మంది నాలుగు ఆటోలకు వచ్చారు పద్దెనిమిది తొమ్మిదిన్నరకు. నసీబ్జాన్ అంట నసీబ్జాన్ అంట రౌడీ అంట ఆమె ఆమె వచ్చింది. ఐదు మంది ఆడవాళ్ళు వచ్చారు. అందరూ మాకు కొట్టారు, ఎవరు సహాయం చేయలేదు, ఎవరు చూడలేదు. మా తావుకు మా భూమికి మాకే ఆక్రంగా దౌర్జన్యం చేసి మా మీద చాలా హత్యాగారం చేశారు. ప్రాణ నమ్మకం లేదు మాకు, ప్రాణానికి హామీ ఉంది. కొత్తపల్లి వాళ్ళు రౌడీలు నలభై మంది ఉన్నారు. నసీబ్జాన్ అనే ఆడామె కూడా వచ్చింది. ఐదు మంది ఆడవాళ్ళకు పిలుచుకొని. మా భర్త చనిపోయాడు, చనిపోయి కూడా చాలా రోజులైంది. మేము ఉండేది ఆడవాళ్ళం ఇద్దరము, చిన్నపిల్లలం ఉన్నాం ఇద్దరము. రౌడీయిజం చేసి మా మీద చాలా దారుణంగా చేశారు వాళ్ళు. నాలుగు వరుసలు గునాది కట్టుకున్నాము, ఏడు అడుగులు స్థలం ఉంటే ఆ స్థలం మాది అని వాళ్ళు నలభై నలభై మందికి పిలుచుకొని వచ్చి మొగోళ్ళకు తాపుకొని దౌర్జన్యం చేశారు. మా మాకు చాలా ఇబ్బంది పెట్టారు, చాలా చాలా రౌడీ విజయం చేశారు. మాకు ఎవరు సహాయం చేసే వాళ్ళు కూడా లేరు, సహాయం లేదు. దయచేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
टीडीपी नसीब जान।
టీడీ టీడీపీ ఆమె నసీబ్జాను టీడీపీ అంట ఆమెది, టీడీపీ ఆమె నీ వల్ల ఏం కాదు, వాళ్ళు నాకు యాభై వేలు ఇచ్చారు, నేను వచ్చాను, ఐదు మంది ఆడోళ్ళకు నలభై మందికి పిలుచుకొని కొత్తపల్లి నుండి వచ్చాను అని చెప్పింది ఆమె. నువ్వు కూడా యాభై వేలు నీ పక్కన కూడా వస్తాననింది. ఏం చేసుకుంటావు నువ్వు, ఆ గునాదిలోనే వేసి పూడ్చేస్తాం మీకు, ఏం చేస్తారో మీకు ఏముంది మీతో అని చెప్పింది. సచివాలయం పోతే వాళ్ళు మాది ఉంది అని న్యాయం చెప్పారు, చూశారు, కొలిచి ఇచ్చారు. సర్వే వస్తే కూడా కొలిచి మీది ఈడుకుంది అని చెప్పారు. అమీర్ జాన్ అనే వ్యక్తి వ్యక్తి కూడా కట్టుకోండి మీరు, ఈడుకుంది మీకు అని చెప్పాడు. మేము కట్టుకున్నాము. కట్టుకున్న తర్వాత వచ్చి మళ్ళీ దౌర్జన్యంగా మా మీద కొట్టి జేసీబీకి పిలుచుకొని వచ్చి మూచే మూపిచ్చేసినాడు. చాలా చాలా ఇబ్బంది పెట్టినాడు మాకు. కలెక్టర్ ఆఫీస్కి పోయాము, స్పందనకు పోయాము. అక్కడ కూడా సర్వే చేయించుకోమన్నారు. సర్వే చేస్తే ఏడు వరకు ఉంది, ఏడు అడుగులు అని, పది అడుగులు ఉంది అని చెప్పారు. మేము ఏడు అడుగుల కాడికే కట్టుకున్నాము. అయితే కూడా ఎస్పీ సార్ దగ్గర మాకు న్యాయం జరిగింది. స్టేషన్కి పోయినా కానీ వాళ్ళు సర్వే చేశారు, మాదే అని చూపించారు. ఈయన అమీర్జాన్ అనే వ్యక్తి కూడా మీది ఈడుకుంది అని కట్టుకోమని చెప్పారు. మేము కట్టుకున్నాము. సంపు తగాము ఎనిమిది అడుగులు, రెండు లోడ్లు కట్టరాళ్ళు, ఒక లోడు ఇటుకలు అన్నీ జేసీబీతో తెచ్చి మూపిచ్చేశాడు గుంత. నలభై మంది పైగా పిలుచుకొచ్చినారు. టీడీపీ ఆమె అంట, కొత్తపల్లి అంట ఆమెది, నసీబ్ జాన్ అంట ఆమె పేరు. ఏమైతుంది నీతో, చంపేస్తాను నీకు, ఇంకా నలభై మంది కాదు వంద మంది వస్తాం మేము అని చెప్పింది ఆమె. మాకు ఆమెతో అమీర్ జాన్ అనే వ్యక్తితో కొత్తపల్లి నసీబ్ జాను మాకు ప్రాణహామీ ఉంది, మాకు దయచేసి మీరే కాపాడండి, న్యాయం చేయండి.